హాయ్ అండి, welcome to Renuka వంటలు. ఈరోజు రెసిపీ బేకరీ స్టైల్లో ఆల్మండ్ కుకీస్ ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంకొకటండి, ఎగ్లెస్ అలాగే ఎలాంటి మైదా వాడకుండా హెల్దీ వేలో తయారు చేశాను. ఇవి ఓవెన్లో అయితే ఎలా ఉంటాయి, వితౌట్ ఓవెన్తో మనం అంటే స్టవ్ మీద బేక్ చేసుకుంటే ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ దీనికోసం ఒక పావు కప్పు బాదం పప్పుని మిక్సీ జార్లో వేసుకొని ఇలా ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫుల్గా ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని మళ్ళీ బాగా మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు దీనిలోకి స్వీట్ కోసం హాఫ్ కప్పు షుగర్ని మిక్సీలో వేసుకొని పౌడర్లాగా చేసి పక్కన ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీనిలో ఒక పావు కప్పు బటరు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోవచ్చు. ఫ్లేవర్లెస్ ఆయిల్ అండి, ఏ ఫ్లేవర్ లేని సన్ఫ్లవర్ ఆయిల్ అట్లా తీసుకోండి. దీనిలో ఇప్పుడు షుగర్ పౌడర్ వేసి కలపాలి. ఇలా ఫస్ట్ విస్కర్తో కలిపినప్పుడు అంతా కలిసిపోయి ముద్దగా అవుతుంది. కలుపుతూ ఉంటే మనకి ఇది క్రీమీ టెక్చర్లోకి వస్తుందండి. ఇప్పుడు దీనిలోకి ఒక చిన్న స్పూను లేదంటే హాఫ్ స్పూను వెనీలా ఎసెన్స్ అండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇది వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఇక్కడ టైం వల్ల ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇలా విస్కర్తో బాగా బీట్ చేసుకుంటూ మిక్స్ చేసినట్లయితే షుగర్ మెల్ట్ అయిపోయి బటర్లో కలిసిపోయి మనకి ఇది క్రీమీ టెక్చర్లో వస్తుంది. ఒకవేళ ఎలక్ట్రిక్ విస్కర్ ఉంటే దాంతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా హ్యాండ్ విస్కర్ అయితే కొంచెం టైం పడుతుంది అనమాట. చూడండి, ఇలా బాగా మిక్స్ అయిపోయి క్రీమీగా తయారైంది కదా. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో మనం బాదం పౌడరు అలాగే గోధుమ పిండి కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, దీన్ని వేసేసుకోండి. దీనిలోనే ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఒకవేళ బేకింగ్ పౌడర్ లేదంటే వంట సోడా ఒక పావు స్పూన్ వేసుకోండి, ఎక్కువ వద్దు. ఇదంతా కూడా ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఫస్ట్ ఈ బటర్లో పిండిని మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు అవసరాన్ని బట్టి కొన్ని పాలు వేసి కలుపుకోవాలి. ఇక్కడ మనం చపాతీ పిండి ముద్దలాగా పిండి కలుపుకోవాలండి, కాబట్టి ఎక్కువ పాలు పట్టవు, చూసుకొని కొన్ని వేసుకోవాలి. మరీ లూజ్ అయిపోతే మనకి ఇక్కడ ఇదంతా పర్ఫెక్ట్గా రావన్నమాట కుకీస్. అలాగే ఇది పాలతో కలిపిన తర్వాత చపాతీ పిండి ముద్దలాగా బాగా ఒత్తుతూ కలపకూడదండి, ఇలా మామూలుగా పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి. సో ఈ విధంగా కలిపి దీన్ని ఒక బటర్ పేపర్ మీదకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా ఫస్ట్ చేతితో కొంచెం ఫ్లాట్ చేయాలి. ఆ తర్వాత చపాతీ కర్రతో రోల్ చేసుకోండి. అంటే ఇక్కడ మనకి కుకీస్ మరీ పల్చగా ఉండకూడదు అనమాట, హాఫ్ ఇంచ్ మందం ఉండేటట్లుగా మనం దీన్ని తయారు చేసుకోవాలి. కాబట్టి ఈ విధంగా జాగ్రత్తగా రోల్ చేసుకోండి. ఎడ్జ్లు అనేవి వేస్ట్ కాకుండా ఇలాగా స్క్వేర్ షేప్లోకి ఉండేటట్లుగా నీట్గా రోల్ చేసుకున్న తర్వాత దీనిపైన బాదం పప్పులను సన్నగా తురిమి లేదంటే ఇలా స్లైసెస్గా కట్ చేసి దీనిపైన వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా రోల్ చేసినట్లయితే లోపలికి గుచ్చుకుపోతాయి అన్నమాట. సో ఇప్పుడు మనం దీన్ని పీసెస్గా కట్ చేసేసుకోవాలి. మీకు ఇష్టం వచ్చిన షేప్ అండి, రౌండ్ షేప్ అయినా కట్ చేసుకోవచ్చు, స్క్వేర్ షేప్లోకి ఏ షేప్లో అయినా ఇలా కట్ చేసేసుకొని వీటిని మనం బేక్ చేసుకోవాలి. ఇక్కడ పిండి నానబెట్టడం అలా ఏం అవసరం లేదు. నేను ఒక ట్రే ఓవెన్లో బేక్ చేస్తున్నాను. ఓవెన్లో పెట్టే ట్రేకి కూడా నెయ్యి అప్లై చేసుకోవాలి. ఈ విధంగా పీసెస్ని వేరొక అట్లకాడ లాంటి దాంతో తీసుకున్నట్లయితే మనకి విరిగిపోకుండా చక్కగా వస్తాయి. షేప్ అనేది నీట్గా రావడం కోసం ఇలా ఎడ్జ్ వైపు ఉన్న ముక్కల్ని కరెక్ట్గా నీట్గా షేప్ని అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఓవెన్లో బేక్ చేసుకోవచ్చు, వితౌట్ ఓవెన్ కూడా చేయొచ్చండి. సో రెండింటికి డిఫరెన్స్ కూడా చూపిస్తాను. ఇది ఓవెన్ ట్రే, ఇది వితౌట్ ఓవెన్ అంటే స్టవ్ పైన బేక్ చేస్తున్నాను అనమాట. స్టవ్ మీద బేక్ చేసుకున్నప్పుడు ఈ కళాయిలో సాల్ట్ కానీ కళ్ళుప్పు కానీ లేదంటే ఇసుక అయినా తీసుకొని అది హీట్ అయిన తర్వాత ఈ ప్లేట్ పెట్టేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు బేక్ చేసుకోవాలి చాలు. అదే ఓవెన్లో అయితే వన్ ఎయిటీ డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర ఒక టెన్ మినిట్స్ ముందు ప్రీ హీట్ చేసుకోండి. ఆ తర్వాత ఈ ట్రేని పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ బేక్ చేసుకోండి. సో చూసారు కదా, ఇలా రెండు విధాలుగా బేక్ చేశాను. కాకపోతే మనం స్టవ్ మీద బేక్ చేసుకుంది ఏంటంటే బాగా క్రంచీగా ఉంది, అడుగు కూడా కొంచెం మాడినట్లుగా ఉంది. ఓవెన్లో బేక్ చేసుకుని ఈవెన్గా నీట్గా బేక్ అయిపోయాయి, అలాగే పర్ఫెక్ట్గా ఉందన్నమాట. అంటే మనకి బేకరీ స్టైల్లో కుకీస్ అనేవి రెడీ అయ్యాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా రెండు విధాలుగా మనం తయారు చేసుకోవచ్చు. మీకు ఏది సింపుల్గా ఉంది, ఏది కన్వీనియంట్గా ఉంటే అది తయారు చేసుకోండి. ఇలా ఇంట్లో హెల్దీగా చేసి మీ పిల్లలకి పెట్టవచ్చు. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటో నాకు కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.